సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
రాష్ట్ర రాజధాని హైదరాబాద్ లో రోజు రోజుకు దారుణాలు పెరిగిపోతున్నాయి. ఓవైపు పగలు ప్రతీకారాల కోసం పట్టపగలు హత్యలు జరుగుతుంటే మరోవైపు అమ్మాయిలపై అత్యాచారాలు జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే నగరంలో మరో ఘోరం వెలుగు చూసింది. ఓ యువతికి మత్తు మందిచ్చి అత్యాచారం చేశాడు దుర్మార్గుడు. ఇంతేకాదు, ఫోటోలు వీడియోలు తీసి బ్లాక్ మెయిల్ కు పాల్పడ్డాడు. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ దారుణ ఘటనలో సంచలన నిజాలు బయటపడ్డాయి. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 7 లో నివాసం ఉంటున్న మహేంద్ర వర్ధన్ అనే యువకుడికి గతంలో ఫేస్బుక్ లో ఓ అమ్మాయి పరిచయమైంది. ఈ పరిచయంలోనే మహేంద్ర వర్ధన్ తాను ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్ అని చెప్పుకున్నాడు. అలా వీరు అప్పటి నుంచి మాట్లాడుకుంటున్నారు. ఇక ఇదిలా ఉంటే 2023 ఆగస్టు 15న ఇద్దరూ కలిసి మహేంద్ర ఇంటికి లంచ్ కోసం వచ్చారు. ఇదే సమయాన్ని ఆసరాగా చేసుకున్న మహేంద్రవర్ధన్ ఎవరూ ఊహించని దారుణానికి ఒడిగట్టాడు. ఆ అమ్మాయికి మత్తు మందిచ్చి ఆపై లైంగిక దాడికి పాల్పడ్డాడు. ఇంతటితో సరిపెట్టకుండా ఫోటోలు వీడియోలు కూడా తీసుకున్నాడు. ఇక అంతే, వాటిని ఆసరాగా చేసుకుని ఈ దుర్మార్గుడు గత కొంతకాలంగా ఆ యువతిని బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బులు వసూలు చేశాడు. ఏం చేయాలో అర్థం కాని బాధిత యువతి పలు దఫాలుగా అతడికి 20 లక్షల వరకు చెల్లించుకుంది. ఈ మధ్య మరో కోటి ఇవ్వాలని బెదిరింపులకు దిగాడు. తన వద్ద అంత డబ్బు లేదని వాదించినా వినిపించుకోకుండా వేధించాడు. ఫోటోలు వీడియోలు బయటికి లీక్ చేస్తానని బ్లాక్మెయిల్ చేశాడు. ఇన్నాళ్లు భరించిన ఆ యువతి ఇక నా వల్ల కాదు అనుకుందో ఏమో, తాజాగా బంజారాహిల్స్ పోలీసులను ఆశ్రయించింది. బాధితురాలి ఫిర్యాదు మేరకు నిందితుడు మహేంద్రవర్ధన్ పై పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇదే ఘటన ఇప్పుడు స్థానికంగా తీవ్ర చర్చనీయాంశంగా మారుతోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.